శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: ఒకప్పుడు ద్వారకా క్షేత్రాన్ని విడిచి కొన్ని రోజులకు విరోధి వర్గాన్ని తొలగించటానికి బయటికి వెడుతూ శ్రీకృష్ణుడు ఒక ఆజ్ఞను జారీ చేశాడు. అది ఏమిటి? రామానుజుల వారు శటకోపజీయర్కి బోధన చేస్తూ హనుమంతుని సేవలాగే వెంకటేశ్వర స్వామికి వీరు కూడా సేవ చేయాలని వారి మఠాన్ని హనుమంతుని వద్ద ఏర్పరచి భగవద్ రామానుజులు జాగ్రత్తలు, ఆజ్ఞలు, సూచనలు అన్నీ వివరించారు. అలాగే యాదవరాజుని సంబోధిస్తూ, రాజా, ఇప్పటికే నాకు 102 సంవత్సరాల వయస్సు. శేష జీవితాన్ని శ్రీరంగంలోనే గడపాలనుకుంటున్నాను. ఇంకా నేను రాలేకపోవచ్చును. అనంతాచార్యుల వారి ఆధ్యక్షంలో వారి ఆజ్ఞానుసారంగా ఈ జీయర్ స్వామి నలుగురు ఏకాంగులు పెరుమాళ్ల సేవలో ఉంటారు. ఆలయాల కైంకర్య వ్యవస్థను జాగ్రత్తగా నిర్వహించండి. అనంతాళ్వార్ల అధీనంలో ఉండి సేవలు నడపండి. అవసరమైతే మార్పు చేర్పులు, దండన విధించే అధికారం కూడా వారికి పూర్తిగా ఇస్తున్నాను అని యాదవరాజుకి కూడా శ్రీరామానుజులు హిత శాసనం చేశారు. అనంతార్యుల వారు మాకు అత్యంత ప్రియ శిష్యులు, సర్వశాస్త్రవేత్త, శాస్త్రానుకూలమైన ఆచార వ్యవహారాలను నడిపించగల సమర్థులు కనుక ఆచార్య పద నిర్వాహకులుగా వారిని నియమిస్తున్నాను. తాము నియమించిన పెద్దలను సమ్మాన దృష్టితో వ్యవహరించమని శ్రీరామానుజులు రాజుకి సూచించారు. అప్పటికి శ్రీశైలపూర్ణులు వారి కుమారులు కూడా పరమపదించారు. ఆ తరువాత శ్రీరామానుజులు తిరుమల నుండి కింద తిరుపతికి దిగారు. గోదాదేవి పురుషకారంగా శ్రీ గోవిందరాజులను సేవించుకున్నారు శ్రీరామానుజులు. యాదవరాజు నిర్వహిస్తున్న ఆలయ వ్యవస్థను చూసి చాలా సంతోషించారు రామానుజులు. అప్పుడు యాదవరాజుని దగ్గరకు పిలిచి, రాజా, శ్రీ గోవిందరాజ పెరుమాళ్ళు, శ్రీనివాస పెరుమాళ్ళు కూడా మునుపు కొందరి ఉపద్రవాల నుండి సురక్షితంగా మరల మనకి దక్కారు. ఏ ఉపద్రవాలు రానీయకుండా జాగ్రత్తగా పెరుమాళ్లను, ఆలయ వ్యవస్థను కూడా రక్షించండి. ఆలయ సేవలో క్రింద నుండి పై వరకు కూడా ఉండే అధికారులంతా చక్రాంకితులు మాత్రమే అర్హులు.
తదితరులకు ఎట్టి పరిస్థితిలోనూ ఈ ఆలయ సేవలో ఏ విధమైన అధికారాన్ని ఇవ్వకు సుమా అని ఆదేశించారు. ఈ తిరుమల క్షేత్రంలోనే కాదు, వైష్ణవాలయాలన్నింటికీ ఈ నియమం వర్తిస్తుంది. వైదికమైన శైవ శాక్త మతాలు కూడా ఆయా ఆగమాల ప్రకారం ఉన్న వ్యవస్థే ఉంటుంది. ఆయా విధానాలకి మరొకరి హస్తక్షేపం తగదు అని చాలా ఉదార హృదయంతో శాస్త్రీయ వ్యవస్థను అందరూ కాపాడాలని ఆదేశించారు శ్రీరామానుజులు. ఒకప్పుడు ద్వారకా క్షేత్రాన్ని విడచి కొన్ని రోజులకి విరోధీ వర్గాన్ని తొలగించటానికి బయటికి వెడుతూ శ్రీకృష్ణుడు ఒక ఆజ్ఞను జారీ చేశాడు ద్వారపాలకులకు. ఆ ఆజ్ఞారూపమైన శ్లోకం: చక్రాంకితాః ప్రవేష్టవ్యాః యావదాగమనం మమ నాముద్రితాః ప్రవేష్టవ్యాః యావదాగమనం మమ. అంటే నేను బయటకు వెళ్ళి వచ్చే వరకు చక్రాంకితులను మాత్రమే ఈ ద్వారకలోనికి అనుమతించండి, చక్రాంకితులు కాని వారిని అనుమతించకండి అని శ్రీకృష్ణుడు ఆజ్ఞాపించాడు. అలాగే తాము శ్రీరంగానికి ప్రయాణం చేస్తూ యాదవరాజుకి ఆలయ విషయమై ఆజ్ఞను విధించారు రామానుజులు. ఈనాటి ప్రశ్నకు సమాధానం: చక్రాంకితులను మాత్రమే ఈ ద్వారకలోనికి అనుమతించండి అని శ్రీకృష్ణ పరమాత్మ ఆదేశించారు. వారి ఆజ్ఞ ప్రకారము ఇప్పటికీ అదే విధముగా జరుగుతూ ఉన్నది. అలాగే తాము శ్రీరంగానికి ప్రయాణం చేస్తూ యాదవరాజుకి ఆలయ విషయమై ఆజ్ఞను విధించారు రామానుజులు. సుశీలారాణి.